Hi, hello, నమస్తే. Welcome to Sameera real estate. నా పేరు గౌస్ బాషా. మీలో ఎవరైనా కొత్త వాళ్ళు మా ఛానల్ని చూస్తుంటే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. నెల్లూరు పరిధిలో సేల్స్కి ఉన్న ఇల్లు, ఇళ్ల స్థలాలు, అపార్ట్మెంట్ వివరాలతో మా యూట్యూబ్ ఛానల్ ద్వారా ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకుని వచ్చే ప్రయత్నం చేస్తాను. ఇక మనం టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఈరోజు 2 BHK కలిగి ఉన్న ఒక హౌస్ సేల్స్కి తీసుకురావడం జరిగిందండి. వీడియోని ఎక్కడే కూడా స్కిప్ చేయకుండా చూడండి. హౌస్ యొక్క లొకేషను, ఎన్ని సంవత్సరాలు కట్టుబడి అని చెప్పేసి మొత్తం కూడా మనం వీడియోలో తెలియజేయడం జరుగుతుంది. ఈ ఈస్ట్ ఫేసింగ్ హౌస్ అండి. మెయిన్ గేట్ ద్వారా అయితే మనం లోపలికి ఎంటర్ అయ్యాము. ఇదంతా కూడా ఫ్లోరింగ్ అండి, కార్ పార్కింగ్ ఏరియా. ఇంటి యొక్క మెట్లు కూడా మీరు గమనించవచ్చు. ఈ వాల్ టైల్స్ అండి. ఇది కార్ పార్కింగ్ ఏరియా. బైకులు కూడా రెండు పార్క్ చేసుకునే దానికి అవకాశం ఉందండి. ఈశాన్య కార్నర్లో ట్యాప్ పాయింట్స్ రెండు, బోర్ కూడా వేస్తున్నారు. ఇది మనమైతే ఇప్పుడు సెట్ బ్యాక్ ఏరియా కవర్ చేద్దాం రండి. ఇది సెట్ బ్యాక్ ఏరియా అండి, చాలా విశాలంగా ఉంటుంది. 22 అంకణాల స్థలం అండి, 19 అంకణాల కన్స్ట్రక్షను, ఈస్ట్ ఫేసింగ్ హౌస్ అండి. మనమైతే ఒక పైన సీలింగ్ కూడా మీరు గమనించుకుంటే ఒక కొత్త డిజైన్ అయితే వేయించున్నారండి. వుడ్ వర్క్తో చేయించున్నారు. వుడ్ వర్క్ కూడా కాదండి, అది సీలింగ్ లాగా ఎంతో కొత్త మోడల్ లాగా ఉంటుంది. మనమైతే ఒక బెడ్రూమ్ ఫస్ట్ అయితే చైల్డ్ బెడ్రూమ్ కవర్ చేద్దామండి. ఇది ఎదురుగ్గా మనం వెళ్తే చైల్డ్ బెడ్రూమ్లోకి ఎంటర్ అవుతున్నాము స్ట్రైట్గా. ఇది చైల్డ్ బెడ్రూమ్ అండి. వుడ్ వర్క్ చేయలేదంటే పైన సీలింగ్ అయితే కంప్లీట్ చేసేసి ఉంది. దీనికి వాల్ కూడా గమనించవచ్చు, మంచి కలర్ డిజైన్ వచ్చింది. దీనికి అటాచ్డ్ వాష్రూమ్ కూడా ఉందండి. ఇది అటాచ్డ్ వాష్రూమ్ కూడా అండి పక్కనే దీనికి. ఇప్పుడు మనం స్ట్రైట్గా వచ్చేసి హాల్లోకి వచ్చేసామండి. చైల్డ్ బెడ్రూమ్ కవర్ చేసుకొని వచ్చాము. ఇప్పుడైతే మనం కిచెన్, డైనింగ్ ఏరియా అంతా కూడా కవర్ చేద్దాము. ఇదంతా కూడా కిచెన్ అండి. చాలా విశాలంగా పెద్దదిగా వచ్చింది కిచెన్ కూడా. కిచెన్ ఏరియా చాలా విశాలంగా ఉంటుందండి. పైన సీలింగ్ కూడా చేసేస్తున్నారు, వుడ్ వర్క్ అయితే చేయలేదండి. డైనింగ్ ఏరియా కూడా చాలా పెద్దదిగా ఉంటుంది, విశాలంగా ఉంటుందండి. ఇప్పుడైతే మనం ఇది పూజా రూమ్ అండి. మన మాస్టర్ బెడ్రూమ్లోకి అయితే ఎంటర్ అవుతున్నాము. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. దీనికి అటాచ్డ్ వాష్రూమ్ కూడా ఉంది. పైన సీలింగ్ కూడా చేసేస్తున్నారు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. ఈ హౌస్ వచ్చేసి 2 years old అండి. Thank you so much.